10 days are 11 డేస్కి మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ కాపర్ ఆక్సిక్లోరైడ్, దాంతోపాటు మీకు పురుగు లాంటిది ఏమైనా కనబడినట్లయితే మనకు మళ్ళీ ప్రొక్లైన్ కానీ కోరాజిన్ కానీ కలిపి స్ప్రే చేసుకోండి. సో పురుగు అనేది మీరు ఖచ్చితంగా కొట్టుకున్నట్లయితే ఉన్నా కనబడినా కనబడకున్నా కానీ కొట్టుకోవడమే మంచిదండి. ఎందుకంటే ఈ 10-11 రోజుల దశలో మనకు 2-3 ఆకు రాదు, 3-4 ఆకు రాదు కాబట్టి మొదటి దశలోనే కనుక మనకు పురుగు కొట్టేసినట్లయితే మనకు ఖచ్చితంగా చెప్తున్నాను, మళ్ళీ దానికి సైడ్ పంకలు కానీ అది మళ్ళీ ఎగురెత్తేటువంటి అవకాశం అయితే ఉండదు. కాబట్టి ఖచ్చితంగా పురుగు కొట్టుకోండి. సో మొదటి స్ప్రేయింగ్ మెటలాక్సిల్ చేసుకున్న తర్వాత second spraying copper oxychloride. So copper oxychloride వచ్చేసి ఒక లీటర్ నీటికి 2 గ్రామ్స్ చొప్పున, అంటే ఒక 20 గ్రామ్స్ తీసుకొచ్చి మనము ఒక 10 నుంచి 12-13 లీటర్ల నీటిలోకి కలుపుకొని బాగా తడిసేలా. సో మొదట చెప్పినటువంటి మెటలాక్సిల్ కూడా అంతే, ఇది కూడా అంతే, నేల తడిసేలా కొట్టుకోవాలి. ఒక 2 లీటర్ నీళ్ళు ఎక్కువ పెట్టుకున్నా పర్లేదు, కానీ నేల తడిసేలా కొట్టు.